దేవరా సినిమా కోసం ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ తో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఆడియన్స్ ముందుకు మరికొన్ని రోజుల్లో గ్రాండ్ గా రిలీజ్ అవ్వడానికి సిద్ధమవుతూ ఉండగా సినిమా మీద ఆల్రెడీ అంచనాలు ఓ రేంజ్ లో ఉన్నాయి. బిజినెస్ పరంగా, రిలీజ్ పరంగా కూడా సినిమా దుమ్ము లేపుతూ ఉండగా వాటికి అడ్వాంటేజ్ గా ఇప్పుడు సినిమాకి తెలుగు రాష్ట్రాల్లో టికెట్ హైక్స్, స్పెషల్ షోల అడ్వాంటేజ్లు ఇలా అన్ని కలిసి రాబోతున్నాయి. ప్రస్తుతం సోషల్ మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం దేవరా సినిమాలో Sunil ఒక స్పెషల్ రోల్ చేయబోతున్నాడని తెలుస్తోంది. Sunil రోల్ దేవరా సినిమాలో ఒక విలన్ రోల్ గా ఉండబోతోందని అంటున్నారు. ఇప్పటికే Sunil పుష్ప సినిమాలో మంగళం శ్రీనుగా తన నటనతో నట విశ్వరూపం చూపించారు. ఈ సినిమా సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ కానుంది. ఈ సినిమా నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ కూడా అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంటోంది. సినిమా పోస్టర్స్, గ్లిమ్స్, సాంగ్స్ అన్నీ కూడా ఇలా ప్రతి అప్డేట్ ఫ్యాన్స్ ని మెప్పించింది. అనిరుద్ కంపోజ్ చేసిన సాంగ్స్ అయితే మంచి ఆదరణ దక్కించుకున్నాయి. ఈ పాటలు యూట్యూబ్ లో ఇంకా మిలియన్స్ వ్యూస్ రాబడుతున్నాయి. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన devara trailer కూడా సినిమాపై భారీగా అంచనాలు పెంచేసింది. రీసెంట్ గా దేవరా సినిమా సెన్సార్ పనులు పూర్తి చేసుకోగా సెన్సార్ టాక్ కూడా ఫుల్ పాజిటివ్ గా ఉంది. సినిమాలో కథా కథనాలు బాగా ఆకట్టుకుంటాయని, యాక్షన్, ఎమోషనల్ సీన్స్ అదిరిపోతాయని టాక్ వస్తోంది. ముఖ్యంగా ఎన్టీఆర్ ఫైట్ సీన్స్ కి థియేటర్లు షేక్ అవ్వటం ఖాయమంటున్నారు. దేవరా ఇంటర్వెల్ అయితే అరాచకం అంటున్నారు. దేవరా ఎపిసోడ్స్ అదిరిపోతాయట. ముఖ్యంగా ఫాదర్ రోల్ చేస్తున్న ఎన్టీఆర్ నట విశ్వరూపం చూడబోతున్నాము. చివరి 40 నిమిషాల సీక్వెన్స్ అదిరిపోతుందని, గూస్ బంప్స్ తెప్పించేలా సీన్స్ ప్లాన్ చేశారని తెలుస్తోంది. ఊహించని ట్విస్ట్ తో సెకండ్ పార్ట్ కి లీడ్ ఇచ్చారని సెన్సార్ టాక్ ద్వారా తెలిసింది. అందుకు తగ్గట్టే ఎన్టీఆర్ కామెంట్లతో ఇంకా అంచనాలు పెరిగిపోయాయి. ఈ సినిమా గురించి యంగ్ టైగర్ ఎన్టీఆర్ హిందీ మీడియాతో మాట్లాడుతూ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఈ సినిమాలో పలానా పార్ట్ సీక్వెన్స్ గురించి చెప్పలేను, కానీ చివరి 30 నుండి 40 నిమిషాలు ఖచ్చితంగా అందరినీ ఆకట్టుకుంటుందని అన్నారు. దేవరా సినిమా ఎప్పుడెప్పుడు చూస్తానని ఆత్రంగా ఉందని చెప్పుకొచ్చారు. ఎన్టీఆర్ చేసిన కామెంట్స్ తో ఈ సినిమాపై హైప్ ఇంకా పెరిగింది. దేవరా సినిమాపై ఉన్న అంచనాలు చూస్తుంటే సినిమా రిలీజ్ తరువాత రికార్డుల మొత్తం మోగించటం ఖాయమని తెలుస్తోంది.